శ్రీ గురుభ్యో నమః. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం నలభైవ శ్లోకం. విక్షరో రోహితో మార్గో హేతుర్దామోదరః సహః మహీధరో మహాభాగో వేగవానమితాశనః. విక్షరో రోహితో మార్గో, విక్షరః అంటే నాశము లేనివాడు, రోహితః మత్స్యరూపమును ధరించినవాడు, మార్గః భక్తులు తరించుటకు మార్గము తాను అయినవాడు, హేతుః సృష్టికి కారణము అయినవాడు, దామోదరః దమాది సాధనల చేత ఉదారమైన బుద్ధి ద్వారా పొందబడువాడు, ఇంకా ఉదరమునందు లేదా ఉదరమునకు దామము కలవాడు అంటే ఉదరమునకు తాడు కట్టినవాడు అని, ఇంకా సమస్త లోకములు ఉదరమునందు కలవాడు అని కూడా దామోదరః అంటే. తర్వాత సహహ అంటే సహనశీలుడు, మహీధరః అంటే భూమిని ధరించినవాడు, మహాభాగః భాగ్యవంతుడు, వేగవాన్ అంటే అమితమైన వేగము కలవాడు, అమితాశనః అంటే అపరిమితమైన ఆకలి గలవాడు అని. ఈ శ్లోకంలో మూడు వందల అరవై మూడో నామం నుంచి మూడు వందల డెబ్భై రెండో నామం వరకు తెలియచేసి ఉన్నారు. విక్షరో రోహితో మార్గో హేతుర్దామోదరః సహః మహీధరో మహాభాగో వేగవానమితాశనః అంటే నాశము లేనివాడు, రోహిత అనే ముత్యము యొక్క ఆకారమును ధరించువాడు, ఉపాసకులచే వెతకబడివాడు, ఆనతికి నీ ఉపాదాన కరణము అంటే నిమిత్తకరణమునైన వాడు అని, సమస్త లోకములు ఉదరమునందు కలవాడు, ఇంకా అందరను అతిక్రమించినవాడు అథవా అంతయు సహించువాడు, భూమిని ధరించువాడు. అంతేకాదు ఉత్తమోత్తమ కన్యలు ఏరి కోరి వరింపదగిన సౌభాగ్యము కలవాడు, మానవ అవతారంలో మిక్కిలి వేగము కలవాడు, సంహారకాలమున విశ్వమును భక్షించువాడు అయినటువంటి ఆ పరమాత్మనికి ప్రణామములు అని. స్వస్తి.